Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పవన్ కళ్యాణ్ని ఓడించడానికి భారీ కుట్ర. సో ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అని చెప్పేసి కుట్ర పన్నేది ఎవరు, ఎవరు చేసి ఉంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి మామూలుగా ఎన్నికలు అనేవి వస్తున్నప్పుడు ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎవరైనా అభ్యర్థి నిలబడితే అదే పేరు మీద కొంతమంది ఇండిపెండెంట్లుగా కూడా పోటీ చేస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణమే. ఏ నియోజకవర్గంలో చూసినా కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. గతంలో కనుక మనకు తీసుకున్నట్లయితే చిరంజీవి గారు ఎన్నికలకి అంటే పార్టీ పెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తున్న తరుణంలో చాలామంది కొణిదెల చిరంజీవి, కొణిదెల చిరంజీవి అనే పేరు మీద, అంటే కొణిదెల కాకపోయినా కొంగల చిరంజీవి అనో ఇంకోటో ఇంకోటో ఏదో ఒక ఇంటి పేరు కొంచెం దగ్గరగా ఉండేది, ఆ విధంగా ఉండేలాగా చాలామంది పోటీ చేస్తూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటి అంటే మరి వాళ్ళకి ప్రత్యర్థులుగా ఉన్న పార్టీలు ఎత్తుగడ అనమాట అదంతా కూడా. సో ఓట్లు అదనుకొని ఈయనకేసేయాలి అని చెప్పేసి వాళ్ళ ఓటమి పాలు చేయడానికి ఇట్లాంటి వ్యూహాలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన ఇంతకంటే పెద్ద వ్యూహాన్ని పన్ని ఆయన ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి వెళ్ళనీయకూడదు అనే ఉద్దేశంతో కొన్ని చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. సో మరి ఎవరు పాల్పడుతున్నారో ఏమో అనేది గట్టిగా చెప్పలేము, కానీ కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రం బయటకు వచ్చాయి. అందులో ముఖ్యంగా ఏంటి అంటే janasena party, అది పవన్ కళ్యాణ్ గారి పార్టీ. ఈ జనసేనకి దగ్గరగా ఉండేలాగా జాతీయ జనసేన అంట. ఈ పార్టీ పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? ఎప్పుడు వినలా. ఈ జాతీయ జనసేన అనే పార్టీని స్థాపించి పైగా ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా వీళ్ళు నమోదు చేయించి దాని తర్వాత గుర్తుకు ప్రయారిటీస్ ఉంటాయి, ఏ గుర్తు కావాలి ఏంటి అనేది. పవన్ కళ్యాణ్ గారి గుర్తు ఏంటి? గాజు గ్లాసు. సో గాజు గ్లాసుకి దగ్గరగా ఉండే గుర్తులు సెలెక్ట్ చేసుకోవడం మరలా ఇక్కడ ఆ ప్రయారిటీ బేసిస్లో ఈ జాతీయ జనసేన అనే పార్టీకి బకెట్ గుర్తును చూస్ చేసుకున్నారు. సో మనకు ఉండే ఆ బ్యాలెట్ పేపర్ పైన కానీ లేదా వాల్ పోస్టర్లో కానీ ఈ గాజు గ్లాసుకి బకెట్కి తేడా ఏమన్నా పెద్దగా కనిపిస్తుందా అంటే కనిపించదు. అది క్షుణ్ణంగా పరిశీలిస్తేనే తెలుస్తుంది. సో కొంచెం వయసు పైబడిన వారు, చూపు సరిగ్గా లేనివారు లేదా చదువు లేనివారు, ఇట్లాంటి వాళ్ళకి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఉండాలి అనే ఉద్దేశంపైనే ఈ విధంగా జాతీయ జనసేన అనే పార్టీని స్థాపించి అక్కడ ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా నమోదు చేసి బకెట్ గుర్తును కూడా తీసుకున్నారు. సో ఇక్కడ అధ్యక్షుడు కనుక మనం చూసినట్లయితే కోనింటి పవన్ కళ్యాణ్ అంట. మరి ఈ కోనింటి పవన్ కళ్యాణ్ ఎవరు, ఇప్పటి వరకు కూడా ఎందుకు వెలుగులోకి రాలేదో, తీరా ఎన్నికల సమయం వచ్చేసరికి మాత్రమే ఈ పేరులను బయటకు తీసుకొచ్చారు. పైగా ఇది ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేశారు పార్టీని కూడా. పార్టీని రిజిస్ట్రేషన్ చేసి స్తబ్దుగా అలా ఉంచి ఇక తీరా ఎన్నికలకు ముందు బయటకు తీసుకొస్తున్నారు. సో దీనిని బట్టి ఏమర్థం చేసుకోవాలి? ఎన్నికలలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అంటే ఎన్ని రకాలైన వ్యూహాలు ఉంటాయో ఆ వ్యూహాలన్నీ కూడా వేసి మరీ వీళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. సో దీన్ని బట్టి ఏమని అర్థమవుతుంది, ఎవరైతే మరి ఈ జాతీయ Janasena అనే పార్టీ వెనకాల ఉన్నారో వారందరూ డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఢీకొట్టలేక ఈ విధంగా అనేక రకాలైన దారులు ఎత్తుక్కొని పవన్ కళ్యాణ్ గారిని ఓటమి పాలు చేయాలి అనే ఉద్దేశం పైనే వీళ్ళు కనుక ప్రయత్నిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారైనా, పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలైనా, janasena party అభిమానులైనా వీళ్ళందరూ కూడా అంత అమాయకులేం కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి గుర్తేంటి, పవన్ కళ్యాణ్ గారి పూర్తి పేరేంటి, అక్కడ ఏ విధంగా ఉంటుంది, అవన్నీ కూడా కూలంకషంగా చూసే ఓట్లు వేస్తారు. దాంతోపాటుగా వీరు ఏదైతే వాళ్ళ కుటుంబ సభ్యులో లేదా ఊర్లో పెద్దలో వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా క్షుణ్ణంగా అర్థమయ్యేలాగా చాలా క్లియర్గా ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా గుర్తుంటుంది అని చెప్పేసి వాళ్ళు ఎడ్యుకేట్ చేయడంలో ఎటువంటి డౌట్ లేకుండా చేస్తారనమాట. అయితే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, తప్పేమి కాదు. కాకపోతే ఇక్కడ అర్థం కావాల్సిన అంశాలు ఏంటి అంటే, నిజంగా ఎవరైనా సరే ఉదాహరణకి వైసీపీనే చేస్తుంది అనుకుందాం. వైసీపీ ఎందుకు చేయాలి ఆ విధంగా? నిజంగా వాళ్ళు ప్రజల్ని ఉద్ధరించేలాగా పరిపాలన చేస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తారు, ఆటోమేటిక్గా మరలా ఓట్లేస్తారు. ఇప్పుడు 2009 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి ఏ విధంగా అయ్యారు? 2004 నుంచి 9 వరకు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తీరుని గమనించి ప్రజలకు మనసు గెలుచుకున్నారు కాబట్టే 2009లో మరలా గెలుపొందారు. అలా కాకుండా దొడ్డిదారులోనో దొంగదారిలోనో ఏదో రంగా మాయ చేసో మతలబు చేసో గెలిచారనుకోండి, అప్పుడు అసలు ప్రజాస్వామ్యం, ప్రజలకు ఉన్న ఉద్దేశం ఏంటి, ప్రజలకు ఉన్న ఆలోచన ఏంటి? కానీ ఆ విధంగా కాకుండా ఆ ఓట్లు ఇలా చీలిపోవాలి అలా చీలిపోవాలి అని వ్యూహాలు పన్ని కనుక చేస్తున్నారు అంటే, దీనిని బట్టి అసలు ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళకి అసలు నమ్మకమే లేదన్నమాట గెలుస్తారు అని. సో ఈ నమ్మకం లేని వాళ్ళే ఈ విధంగా అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారి పార్టీ అన్నా, పవన్ కళ్యాణ్ గారు 2019లో వచ్చిన ఓట్ల శాతమైనా, ఆయన గెలుచుకున్న సీట్లు కనుక లెక్కేసుకున్నట్లయితే ఒకే ఒక్క సీటు, ఓటింగ్ శాతం 6% మాత్రమే. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓటమి పాలయ్యారు. మరి అటువంటి లెక్కలేని పార్టీ అని చెప్పేసి చాలామంది వాళ్ళు ఇదే పవన్ కళ్యాణ్ గారిని, ఇదే జనసేనను చూసి ఎందుకని భయపడుతున్నారు? సో పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ అమాంతంగా పెరిగింది అని చెప్పేసి అనుకోవాలా? ప్రజల్లో అపూర్వ ఆదరణ లభిస్తుంది అని చెప్పేసి ఏదైతే జన సైనికులు, janasena నాయకులు చెబుతున్నదే అది ముమ్మాటికి వాస్తవమేనా? మా గ్రాఫు గతంలో 6% ఉండేది, ఇప్పుడు 18 నుంచి 20% వరకు పెరిగింది అని చెప్పేసి చెబుతున్నారు చూసారా? సో వాటన్నిటికీ భయపడే విధంగా చేస్తున్నారా? లేదా పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ ఒక్క సీటు కూడా వైసీపీని గెలవనివ్వను అని చెప్పేసి ఆయన కుండ బద్దలు కొట్టినట్లు అనేక రకాలుగా ప్రసంగాల్లో చెబుతా ఉన్నారు కదా. సో ఇవన్నీ వాస్తవం అని చెప్పేసి ప్రజలు నమ్మేశారు అని భయపడుతున్నారా?
సో ఇలా ఏ ప్రకారంగా చూసినా కానీ పవన్ కళ్యాణ్ గారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి రానియకూడదు అనే ఉద్దేశంతోనే ఉన్నట్లుగా సమాచారం. దానికి గల కారణం లేకపోలేదు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా తన స్వార్థపూరితంగా రూపాయి సంపాదించాలి, వెనకేసుకోవాలి, ఆక్రమించుకోవాలి, అవినీతి సొమ్మును దోచేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా ఏ ఒక్కరిని అడిగినా కానీ చెబుతారు ఆయన అట్లాంటి ఆలోచనలు లేవని. ఎందుకంటే తన కష్టార్జితాన్నే మరి కౌలు రైతులకి తన డబ్బుని పంచారు కదా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి. మరి అదేవిధంగా ప్రజా సమస్యలపైన అనేక రకాలుగా ఆయన పోరాడుతూ ఉన్నారు. తన సొంత కష్టార్జితంతో సంపాదించుకున్న డబ్బునే మరి ప్రజలకి, ప్రజాసేవకు ఉపయోగిస్తూ ఉన్నారు. ఇటీవల ఏదైతే మరి విశాఖపట్నం సముద్రంలో ఒక మరి పడవలు దగ్ధమైనాయో దానికి గాను మరి ఆయన ఆ పల్లెకారులకు కావచ్చు, ఆ మత్స్యకారులకు కావచ్చు, తనకి ఉన్న దాంట్లోనే ఎంతో కొంత 50,000 రూపాయలు ప్రతి కుటుంబానికి సహాయం చేశారు కదా. సో ఈ ప్రకారంగా తనకు ఉన్న సొమ్మునే ఖర్చు పెట్టేవాళ్ళు ఆయన ఏదైనా సరే అవినీతి అక్రమాలు చేయడానికి ఆస్కారమే లేదు. కాబట్టి అటువంటి వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే మరి ఆ అవినీతికి పాల్పడే వాళ్ళు, ఇంకో దానికి ఇంకో దానికి ముందుకు వచ్చేవాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈయన కొరకరాని కొయ్యగా మారతారు. సో ఇట్లాంటి నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలోకి రానియకూడదు అనే ఉద్దేశంతోనే ఇట్లాంటి వ్యూహాలన్నీ కూడా రచిస్తున్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇంకా బయటికి రాలేదు. వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలి అని చెప్పేసి janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని వ్యూహాలు రచించినా ఈసారి ఎన్నికల్లో 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఆపటం ఎవరి తరం కాదు. ఆయన అసెంబ్లీలో అడుగు పెడతామే కాదు, తనతో పాటు కూడా పోటీ చేసే తన అభ్యర్థులను సైతం అసెంబ్లీలోకి తీసుకువెళతాడు అని చెప్పేసి ఘంటాపదంగా janasena నాయకులు వాళ్ళ యొక్క నమ్మకాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మరి చూద్దాం వాళ్ళ నమ్మకం ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందా లేదా. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అని చెప్పేసి కుట్ర పన్ని మరి అనేక రకాలుగా ఈ కోనింటి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జాతీయ janasena ఆ గుర్తేమో గ్లాసు రూపంలో ఉండే బకెట్లను పెట్టి ఇలా అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు గెలుస్తారు ఏంటి అనేది తెలియాలి అంటే రేపు ఎన్నికల వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఓ భారీ కుట్ర జరుగుతుంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.